పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు సిద్ధాపురం రోడ్డులో విజిలెన్స్ అధికారులు దాడులు నిర్వహించారు. Shanmukha rice and fish feed షాప్లో విజిలెన్స్ అధికారులు సోదాలు చేపట్టారు. దాడిలో 3 టన్నుల 150 కేజీల రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. కవరేజ్ కోసం వెళ్లిన విలేకరులను షాపు యాజమాని దాసరి వెంకట శ్రీనివాస్ బెదిరింపులకు దిగారు. ఇక్కడ ఎవరు ఉండవద్దని, ఉంటే కేసు పెడతానని బెదిరించారు. స్వాధీనం చేసుకున్న రేషన్ బియ్యాన్ని విజిలెన్స్ అధికారులు సీజ్ చేశారు.
పక్కకి వెళ్తాడు, ఈ పక్క బోర్డు
షణ్ముఖ.
తర్వాత షాప్ పేరు వచ్చేసి
పైకి వచ్చి డౌన్లో ఉన్నప్పుడు ఎత్తే.
టైం పెట్టండి ఇద్దరిద్దరు. నేను చెప్తుంటే మీరు పడేయకండి అయిపోమంటున్నాను మేము. బోర్డు ఆ పక్కకి వెళ్తాడు, ఈ పక్క బోర్డు.